సమయంలో మరి కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యం తెలుసుకున్న తర్వాత మన మధ్యలో మరి దైవజనులు ఉన్నారండి. ఆయన మరి ఆయన వర్తమానం తెలియజేస్తారు. అంత అంతకు ముందుగా కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ఆలోచించేద్దామండి. మరి ఈ సమయంలో మరి మనం దేవుని వాక్యాన్ని ఆలోచన చేస్తున్నప్పుడు మరి కృతజ్ఞత అనేది అంటే మనిషికి కృతజ్ఞత అనేది ఎలా వస్తుంది అని మనం ఆలోచన చేసినప్పుడు ఆ వ్యక్తి మరి దేవునికి లోబడ ద్వారా ఏమొస్తుందండి? కృతజ్ఞత అనేది వస్తుంది. ఎందుకంటే ఏ వ్యక్తి కూడా దేవునికి లోబడకుండా మరి కృతజ్ఞ కూడుకు పెట్టుకోవటం లేకపోతే అనే ఆలోచన మనం దేవునికి లోబడి ఉండాలి. అంటే ఇప్పుడు కృతజ్ఞ కూడిక పెడుతున్నారంటే దాని ద్వారా మనం ఏం నేర్చుకోవాలండి? ఏమి నేర్చుకోవాలి? వాక్యం వింటున్నాం, కానీ వాక్యం విన్న తర్వాత ఆ వాక్యానికి విధేయత చూపించి లోబడితేనే ఏముంటుందండి మనిషికి? ఆశీర్వాదం ఉంటుంది. అంటే వాక్యం ఎప్పుడు కూడా వాక్యం కింద వినేసి బయటికి వెళ్ళి మర్చిపోయేది కాదు. ఎందుకంటే కొన్ని జీవితాలు ఎంత వాక్యం విన్నప్పుడు కూడా మారవండి ఎప్పుడు కూడా. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, హృదయాలను కఠినపరిచేసుకుంటూ ఉంటారు. అందుకే విగ్రహాల జోలికి వెళ్ళొద్దంటే విగ్రహాలకు వెళ్తారు. ఏది వాక్యం చే చేయొద్దు అంటే అది చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనుషులకి ఏముండట్లేదండి, మనం వాక్యం వింటున్నాం, కృతజ్ఞాస్తుతులు పెట్టుకుంటున్నారు కుటుంబాలు, చాలా సంతోషం. మరి వాళ్ళకి దేవునికి మరి దీవెనకరంగా వాళ్ళ కుటుంబాలు మరి ఆశీర్వదించబడాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ముఖ్యంగా దేవునికి సమయం ఇచ్చినప్పుడు ఆ సమయంలో మనం ఏం చేయాలంటే దేవుని వాక్యానికి ఏం చూపించాలండి? విధించి విధేయత చూపించాలి. ఇప్పుడు వాక్యం ఎంతసేపు చెప్పారన్నది కాదు, కానీ మీరు ఎంత విధేయత చూపించారు ఏంటి, అవునా కదా? ఏదో సంవత్సరం అంతా ఏదో ఖాళీగా ఉండి ఏదో వచ్చామంటానికి రాలేదు కదండి మనం. దేవుడు తన కృపలో మన అందరి కుటుంబాలు కాపాడాడు, మనందరినీ కాపాడాడు. కాబట్టి మన ఆ కుటుంబంలో కృతజ్ఞాస్తులు చెల్లింట్లో మనం కూడా పాలు పంచుకుంటున్నామంటే మనందరం వచ్చి ఏం చేయాలంటండి? దేవుని వాక్యాన్ని విని ఏం చేయాలంటే విధేయత చూపించాలంట. ఎందుకంటే దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మనం దేవుని వాక్యానికి ఏం చూపించాలంటే విధేయత. మనం వాక్యానికి లోబడినప్పుడే దేవుని కోపదలు మనకు ఉంటుంది. మనం వాక్యానికి లోబడినప్పుడే ఎవరిని ఎదురిస్తామండి? సాతాన్ని ఎదిరిస్తాం. చూడండి, యాకోబు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం మనం ఆలోచన చేసినప్పుడు, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును. అంటే ఎవరైతే మరి వాక్యానికి లోబడరో, అంటే కాబట్టి దేవునికంటే దేవుడు ఏమై ఉన్నాడని చెప్తుందండి వాక్యం. ఆయన వాక్యమై ఉన్నాడు. మరి ఆయన వాక్యమై ఉన్నప్పుడు మరి దేవునికి లోబడటం అంటే ఎవరికి లోబడాలండి? మనం వాక్యానికి లోబడాలి. వాక్యాన్ని లోబడినప్పుడు మనం ఎవరిని ఎదిరిస్తామంటండి? సాతాన్ని ఎదిరిస్తామంట, అపవాదిని ఎదిరిస్తాం. అండ్ ఎప్పుడు సమస్యలు ఇబ్బందులు ఉంటున్నాయంటే మనం దేనికి లోబట్టలేదండి? దేనికి లోబట్టలేదు? వాక్యానికి లోబట్టలేదు. దేవుని సన్నిధానికి వద్దాం అనుకుంటున్నానండి, ఆ టైంకి ఏదో నీరసం వస్తుంది. లేకపోతే దేవుని పనికి నేను వద్దాం అనుకుంటున్నాను, ఆ టైంలో సాతాను మరి ఆటంకపరుస్తుంది. అది ఆటంకపరచడం కాదండి, నువ్వు లోబడిపోతున్నావు. ఏ వ్యక్తి అయితే వాక్యాన్ని విని ఆలోచన చేయడో లేకపోతే విధేయత చూపించడో ఆ వ్యక్తి ఆటోమేటిక్గా ఎక్కడ లోబడిపోతున్నాడండి? లోకంలో లోబడిపోతున్నాడు. ఎందుకంటే మనం విన్న వాక్యాన్ని ఎప్పుడు కూడా ఏం చేయాలి? ఆలోచన చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే అనవసరమైన విషయాలు నువ్వు ఆలోచన చేయటం వల్ల టైం వేస్ట్ తప్ప నీకు ఏ ప్రయోజనం ఉండదు. దేవుడు ఏమంటున్నాడండి? సమయాన్ని ఎలా చేసుకోవాలి? సద్వినియోగపరచుకోవాలంట. ఎలా సద్వినియోగపరచుకోవాలండి? ఎలా సద్వినియోగపరచుకోవాలి? వాక్యానికి విధేయత చూపించాలండి. విన్న వాక్యాన్ని మనం ఏం చేయాలి? ఆలోచన చేయాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే మనం ఎప్పుడు మనిషికి ఏంటంటే ఖాళీ ఉంటే ఏం పని చేద్దామని ఆలోచిస్తాడు తప్ప, చాలా తక్కువ మంది ఏంటి ప్రార్థన చేసేవాళ్ళు కానీ, అంటే వాక్యము స్టడీ చేయటం కానీ. ఎందుకంటే దైవికంగా ఉన్న బిడ్డల్లోనే ఎక్కువ ఆలోచనలు ఉంటాయి. ఏంటంటే నేను కొంతమందిని చూశానండి, ట్రైనింగ్లో అవనివ్వండి, సేవలు అవనివ్వండి, ఎర్లీ మార్నింగ్ తెల్లారగట్ల మూడు గంటలకి చిన్న చిన్న మాటలు వినిపించి నాకు. అంటే ఆ టైంలో మూడు గంటలకి ఏం చేసేవారు? ప్రార్థన చేయటం. అంత మాత్రమే కాదు, మళ్ళీ ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ వాక్యాన్ని ఏం చేసేవారండి? ధ్యానించేవారు. ఏ టైంలో? తెల్లారగట్ల. తెల్లారగట్ల అంటే మూడు గంటలకి ఏడి మనం ఎలా ఉంటామండి? మంచి నిద్రలో ఉంటాం అప్పుడు. అసలు దేవునికి సమయం వల్ల ఆలోచన అనేది కొంతమందికి ఉండదు. పోన్లే పొద్దున్న చూసుకోవచ్చులే అనుకుంటాం. అలాగే ఎర్లీ మార్నింగ్ ఆరాధనకి వెళ్ళటం అనేది కూడా అతి కష్టం నిజం చెప్పాలంటే. శీతాకాలంలో మరీ కష్టం. ఏమన్నా అవునా కదా? అంటే వెళ్తున్నారంటే ఎందుకండి? వాక్యానికి లోబడ్డారు.
అంటే ఎలాగైనా నేను దేవుడిని ఆరాధించాలి అనే మనసు ఎవరికి ఉంటుందండి? దేవునికి లోబడిన వారికి. నా కుటుంబంలో అన్నీ మేలు జరుగుతున్నాయి, మరి దేవుడు చూపిస్తున్నాడంటే మరి దాని అర్థం ఏంటంటే దేవుని కృప అనేది ఉంటుందండి. కానీ ఎప్పుడంటే మనం లోబడాలి. దేవునికి లోబడటం అనేది చాలా ప్రాముఖ్యమైనది క్రైస్తవ జీవితంలో. ఆనాడు మరి ఇశ్రాయేలు ప్రజలు మరి పాలు తేనె ప్రవహించే దేశానికి వెళ్ళడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? నలభై సంవత్సరాలు. కానీ వాళ్ళు త్వరగానే వెళ్ళిపోదురు. కానీ ఎందుకు పట్టిందంటే వాళ్ళకి విధేయత లేదు. దేవుడు ఏం కోరుకుంటున్నాడండి? విధేయతే కోరుకుంటున్నాడు ఆయన. ఆయన ఏం కోరుకుంటున్నాడంటే నేను చెప్పింది చేయండి అంటున్నాడు ఆయన. అలాగే మనం వాక్య భాగము ఆలోచన చేసినప్పుడు దేనికి విధేయత మనం కలిగి ఉండాలి అని ఆలోచన చేస్తే మరి కొరింథీయులు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనము. మీరెన్ని విషయములందు మీరెన్ని విషయముల యందు విధేయులై ఉన్నారో అని మీ యోగ్యత తెలుసుకున్నట్టుకే కదా పూర్వము రాసితిని. అంటే ఇక్కడ దేవుని వాక్యము ఏం తెలియజేయబడుతుందండి? మనం అన్ని విషయాల్లో కూడా ఎలా ఉండాలంటండి? మన అన్ని విషయాల్లో కూడా విధేయత అనేది కలిగి ఉండాలి. అంటే ఆత్మీయ విషయంలో, మరి దేవుని విషయంలో, దేవుని పని విషయంలో, ప్రార్థన విషయంలో, వాక్యం విషయంలో, మరి ప్రతిరోజు ఆరాధనకు వచ్చే విషయంలో, ప్రతి విషయంలో కూడా మనం ఎవరికి విధేయులై ఉండాలంటండి? దేవునికి విధేయులై ఉండాలి. ఈనాడు మనిషికి ఏం లేదంటే విధేయత లేదు. ఎందుకంటే విధేయత అనేది మరి దేవునికి లోబట్టం అనేది చిన్న మాట కాదండి. నువ్వు విధేయత కలిగి ఉన్నావంటే పాపం చేయకుండా ఉంటావు. ఎందుకంటే నువ్వు ఎవరికి లోబడ్డావండి? మనుషులకు కాదు లోబడతా, అక్కడ దేవునికి. మరి దేవునికి లోబడ్డావు అంటే ఆయన ఎదుట ఏ విధంగా ఉండాలండి? సరైన విధేయత అనేది మనం కలిగి ఉండాలి. అలాగే మరి రోమీయులు రాసిన పత్రిక ఒకటి ఆరులో కూడా ఏం చెప్పబడుతుందంటే విశ్వాసమునకు విధేయులుగా ఉండాలంటండి. అంటే మనం యేసుక్రీస్తు ప్రభువారి యందు మరి సువార్త వినుట ద్వారా మరి ఆయన యందు విశ్వాసం చూపిస్తూ ఉన్నాం. మరి ఆ విశ్వాసం ఎంతవరకు ఉండాలండి? చివరి వరకు, మనం మరణించేంత వరకు కూడా విశ్వాసం అందు ఏం కలిగి ఉండాలంటే మనం విధేయత కలిగి ఉండాలని చెప్పేసి మరి దేవుని వాక్యము తెలియజేస్తూ ఉందండి. అలాగే మరి యిర్మీయా గ్రంథము నలభై రెండో అధ్యాయము, యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఆరో వచనము మనం ఆలోచన చేద్దామండి. మాకు మేలు కలిగినట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై అది మేలే గాని కీడే గాని మేము ఆయన యొద్ద ఆయన యొద్దకు నిన్ను పంపు విషయంలో మన దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటకు విధేయులమగుదుము. మేలే గాని కీడే గాని ఎవరి మాట వినాలంటే మనం? మేలు కలిగినట్టు అనే మాట ఉంది అక్కడ. దేవుడు సెలవిచ్చిన మాట వినాలి. ఎందుకంటే ఇక్కడ చెప్పే మాటలన్నీ ఎవరి మాటలండి? బయట మాటలు చెప్తున్నామండి? పోనీ కథలు ఏమైనా చెప్తున్నావా? పోనీ ఇంట్లో విషయాలు ఏమైనా చెప్తున్నావా? కానీ నాడు సేవకులు ఏం చెప్తున్నారండి? ఒక ఆయన ఇంట్లో విషయాలు చెప్తాడు, ఒక ఆయన భార్యాభర్తల గురించి చెప్తున్నాడు అంటండి. అంటే వాళ్ళ దగ్గర ఏం లేదు, వాక్యం లేదు. కానీ మనిషి సత్యానికి గ్రహించక, లేకపోతే సత్యానికి విధేయత చూపించక ఈనాడు చాలామంది లోకంలో మాటలు నచ్చుతూ ఉంటున్నాయి. మనకి మేలు జరిగినా కీలు జరిగినా కూడా ఎవరి మాట వినాలంటండి? మన యెహోవా మాట వినాలి. నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మరి సత్యము అనే మాట సత్యంలో నడిచినప్పుడే ఎక్కడికి వెళ్తామండి మనం? సరైన మార్గంలోకి వెళ్తున్నాం. ఈనాడు చాలామంది చెప్పినా కూడా గ్రహించుకోలేకపోతూ ఉన్నారండి. కాబట్టి మనము ఎప్పుడూ కూడా మరి దేవుని వాక్యాన్ని గుర్తెరిగి మరి దేవుని వాక్యం ఏమైతే చెప్తుందో, లేకపోతే దేవుని మాటలో ఏమైతే వాక్యం తెలియజేస్తుందో మరి వాక్యానికి మనం విధేయత కలిగి ఉండాలని చెప్పేసి, అలాగే ప్రభు యొక్క మాటకు మనం విధేయులుగా ఉండాలని చెప్పేసి దేవుని వాక్యం తెలియజేస్తుందండి. అంటే ఎవరు ఏం చెప్పారని మీరు ఆలోచన చేయండి. నిద్ర వస్తుంది నేను పడుకుంటాను, బైబిల్ తెచ్చుకున్నా పక్కన పెట్టుకుంటా అంటే కాదండి, ప్రయోజనం లేదు మీకు. మనం విన్న వాక్యాన్ని ఆలోచన చేసినప్పుడే విధేయులు అవుతారు మీరు. ఇప్పుడు బెరియా సంఘస్థులు ఏం చేస్తున్నారండి? పౌలు సీలలు చెప్తున్నా అలా ఉన్నావో లేవని చెప్పేసి ఏం చేస్తున్నారు? పరిశీలన చేస్తున్నారు. ఈనాడు ఎంతమందికి బైబిల్ ఉంటున్నాయండి? ఎవరు బైబిల్ తెచ్చుకుంటున్నారు? పోనీ చెప్పిన సంగతులు అలా ఉన్నావో లేవని చెప్పేసి చూస్తున్నారా? కొంతమందికి బైబిల్ తీయటానికి కూడా ఏంటండి బద్ధకం. మళ్ళీ అలా ఎంత అలా చెప్తారండి, దేవుడు అంటే ప్రేమ ఎక్కువ, దేవుడు అంటే నాకు విశ్వాసం ఎక్కువ. నీ నోటితో చెప్తే కాదండి, చూపించాలి, క్రియ చూపించాలి. క్రైస్తవుడు అంటే నువ్వు ఎప్పుడైతే క్రియ చూపిస్తావో ఆ క్రియే నీ విధేయతను చూపిస్తుంది.
నువ్వు అందరితో గొప్పగా చెప్పవచ్చు, కానీ హృదయంలో మరి ఏం ఆలోచనలు దేవునికి తెలుసు. కాబట్టి వాక్యాన్ని తీయండి, ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈనాడు టీవీలో కూడా మెసేజ్లు చూస్తూ ఉంటున్నారు. ఆయన గట్టిగా అరిసేస్తాను నవ్వెంతోనే ఇంకా ఇంకా ఆయన దగ్గర కూర్చుని ఉంటారు ఇంకా. అండ్ అవునా కాదా? టీవీల్లో కాదండి, వాక్యము ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారా లేదా? ఈనాడు అది గ్రహిస్తున్నారండి. నవ్వించే వాళ్ళు కావాలి. ఎందుకు నవ్వుకోవటానికి దేవుని వాక్యం నీకు? దేవుని వాక్యంలో ఎప్పుడు కూడా సరదా పనిచేయదండి. దేవుని వాక్యం ఎప్పుడు కూడా దేవుని దగ్గర సీరియస్గానే ఉండాలి. అంటే దేవుని వాక్యము, దేవుడు ఎలాంటి వాడంటే నీకు చిన్నతనంగా నువ్వు చూడకూడదు ఎప్పుడు కూడా. ఆయన మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు. మరి ఆకాశాన్ని భూమిని సృజించిన ఆయన. మరి దేవునికి మనం ఎంత భయభక్తులు కలిగి ఉండాలండి. అలాగే ఇంకా మనము దేవుని వాక్యాన్ని ఆలోచన చేస్తే మరి ఎలాంటి విధేయత కలిగి ఉండాలని మనం ఆలోచన చేసినప్పుడు మరి ఫిలిప్పీలు రాసిన పత్రిక ఫిలిప్పీలు రాసిన పత్రిక ఎలాంటి విధేయత కలిగి ఉండాలి? ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ఆలోచన చేసినప్పుడు, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాను. యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్తుందండి. మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఎలాంటి విధేయత కలిగి ఉన్నారంటే, మరి ఆయన దేవుని కుమారుడయుండి కూడా మరి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై. మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి తండ్రి అయిన దేవునికి ఏం చూపించాడండి? ఆయన విధేయత చూపించాడండి. ఆయన శ్రమ పొందాడు. మరి శ్రమలందు ఆయన ఏం నేర్చుకున్నాడంటండి? విధేయత నేర్చుకున్నాడంట. మరి మన కుటుంబాల్లో, ఫ్యామిలీస్లో మరి శ్రమలు వస్తే మనం ఏం నేర్చుకుంటున్నాం? ఏం నేర్చుకుంటున్నామండి? విధేయత నేర్చుకుంటున్నామా? నువ్వు విధేయత నేర్చుకుంటే మరి యేసుక్రీస్తు ప్రభువారిని మాదిరి జీవించినట్లే. కానీ ఆ విధేయత నీకు లేకుండా దేవుడు నాకు ఏం చేయట్లేదని మనం మరి దేవుణ్ణి విడిచిపెట్టినట్లయితే నువ్వేలా మారుతున్నావండి? విధేయత లేని వాడుగా ఉంటున్నావు. విధేయత అందరికీ ఉంటుంది, కానీ ఆ విధేయత ఎలాంటి విధేయత కలిగి ఉంటుంది అనేది ఆలోచన చేయాలి.
ఎందుకంటే ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నాకు ఇష్టం లేనప్పుడు కుదరదంటే కాదండి. దేవుని దగ్గర ఎప్పుడు కూడా సరైన విధేయత ఆయన చూస్తూ ఉంటాడు. సరైన విధేయత అనేది మనకు లేకపోతే మరి మనం దేవునికి యోగ్యులుగా ఉండలేమండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎటువంటి విధేయత కలిగి ఉన్నారో అటువంటి విధేయత మనం కలిగి ఉండాలండి. అలాగే సంపూర్ణ విధేయత కలిగి ఉండాలండి. కొరింథీయులు రాసిన కొరింథీయులు రాసిన రెండో పత్రిక కొరింథీయులు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయము పదో అధ్యాయము పదో అధ్యాయము ఆరో వచనము. మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయు సిద్ధపడి ఉన్నాము. కాబట్టి మీరు ఏం కలిగి ఉండాలంటే మనం సంపూర్ణ విధేయత అనేది మనం కలిగి ఉండాలంట. ఎందుకంటే మన విధేయత విధేయత మరి కనపరచాలి. ఎవరికి కనపరచాలండి? దేవునికి కనపరచాలి. దేవుడు ఎప్పుడు కూడా విధేయత కలిగిన వాడిని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో భక్తులు కూడా ఆయనకి విధేయత చూపించారు కాబట్టి మరి వాళ్ళ జీవిత విధానం ఏ విధంగా ఉన్నదనేది మనం ఆలోచన చేయొచ్చు. ఎందుకంటే చాలామంది లోకంలో అంచనాలు బాగానే వేస్తారు, కానీ దేవుని వాక్యం దగ్గరికి వచ్చినప్పటికీ మరి భక్తులు మనం ఆలోచన చేయాలండి. ఎందుకంటే సహోదరులు రత్నకుమార్ గారు చెప్తున్నారు వ్యక్తుల గురించి ప్రతి మరి మంగళవారం అదే జూమ్లో జూమ్ క్లాస్లో. ఎందుకంటే మన జీవితానికి కావాల్సిన విషయాలండి. ఆ వ్యక్తులు ఏ విధంగా దేవునికి జీవించారు, వాళ్ళ జీవిత విధానం ఏ విధంగా ఉంది. ఎందుకంటే మనం వ్యక్తుల గురించి ఎక్కువ ఆలోచన చేసినప్పుడు వాళ్ళ జీవితంలో మనం నేర్చుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయండి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో వాళ్ళ గురించి చాలా ఎక్కువగా మరి పొందుపరచబడి ఉంది. మరి అబ్రహాం ఇస్సాకును బలిచ్చినప్పుడు ఇస్సాకు ఎలా ఉన్నాడండి? ఎలా ఉన్నాడండి? తండ్రికి విధేయత కలిగి ఉన్నాడు. విధేయత కలిగి ఉన్నాడు. మరి దేవుడు ఏమంటున్నాడండి? నీ కుమారుని ఏమి కూడా చేయొద్దు అంటే. చూడండి, తండ్రులు తల్లులు కానీ ఏం చేశారంటే పిల్లలను దేవునికి విధేయతలుగా ఉండే విధంగా మార్చారు. ఈనాడు పిల్లలు మనం ఎలా పెంచుతున్నాం? దేవుని మాటలు చెప్తున్నామండి. పెద్ద అయ్యాక నా మాట అంటలేదు. ఎందుకంటలేదు? చెప్పాలి నువ్వు దేవుని గురించి. నీ పనులు చూసుకునే టైం నీకు ఉండొచ్చు, కానీ పిల్లడు పాడైపోతాడండి. మరి పిల్లలు దేవుని యందు యోగ్యులుగా ఉండాలంటే చిన్నతనం నుంచి వాళ్ళని దేవుని యందు భయభక్తులు కలిగే విధంగా విధేయతలో పెంచాలి. పిల్లలకి మాటలు నేర్పిస్తాం, తినడం నేర్పిస్తాం, నట్టం నేర్పిస్తాం. మరి విధేయత ఎందుకు నేర్పించాం?
చిన్నప్పుడు వినకపోతే పెద్ద అయ్యాక అసలే ఏం చేయడండి? వినడు. కాబట్టి చిన్నప్పుడే మనం ఏం చేయాలి? బెత్తం వాడైనా సరే ఏమి నేర్పించాలండి? ఏబీసీలు నేర్పించాలా? కాదండి. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది దేవుని గురించి నేర్పించాలి. పిల్లలు వృద్ధిలోకి రావాలన్నా, వాడు పెద్దవాడైనప్పుడు మరి సరైన మార్గంలో ఉండాలన్నా మనం ఏం నేర్పించాలండి? దేవుని వాక్యం నేర్పించాలి. దేవునికి విధేయత ఏ విధంగా కలిగి ఉండాలో మనం నేర్పించాలి. అలాగే చివరగా మరి ఇంకొక వచనం నేను చెప్పి మరి ముగిస్తానండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయము ఏడో అధ్యాయం పదిహేనో వచనము. మరియు మీరు భయముతోనూ వణుకుతోనూ తన్ను చేర్చుకుంటారని అతడు మీ అందరి విధేయతను జ్ఞాపకము చేసుకుని చుండగా అతని అంతఃకరణము మరీ ఎక్కువగా మీ ఎడల ఉన్నది. అంటే ఇక్కడ మరి దేవుని వాక్యము అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడండి. మరి వాళ్ళు ఎలా చేర్చుకున్నారంట? మీరు భయముతోనూ వణుకుతోనూ తను చేర్చుకు చేర్చుకుంటారని అతడు మీ అందరి ఎదు మీ అందరి విధేయతను జ్ఞాపకం చేయుచుండగా. విధేయత అనేది చూపించాలి. ఒక వ్యక్తిపై మనం ఎప్పుడైతే మరి వాక్యం ఏం చెప్తుందండి? కనికరం చూపిస్తే మనం ఏం పొందుకుంటాం? కనికరం పొందుకుంటాం. ప్రేమను చూపిస్తే ప్రేమను పొందుకుంటాం. అలాగే సంఘంలో మనం అందరం ఉంటున్నామంటే మరి ఒకళ్ళ పట్ల ఒకళ్ళు ఏం కలిగి ఉండాలండి? విధేయత అనేది కలిగి ఉండాలి. అంటే లోబడే తత్వం ఆలోచన చేయాలండి మనం ఎప్పుడు కూడా. కొన్ని సంఘాలు మరి గొడవలు వస్తాయండి, దాని అర్థం ఏంటండి? ఆయన అంటే నాకు పడదండి, లేకపోతే ఆమె అంటే నాకు పడదండి. దేవుని దగ్గర ఈ పని చేయవండి. అందరూ కూడా కుటుంబంగా ఉంటున్నామంటే దేవుని పట్ల విధేయత మనం కలిగి ఉండాలి. ఆ విధేయతని మనం అందరం కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే మనకు పడదనే మాట రాకూడదు ఎప్పుడు కూడా. మనం ఎవరిని ధరించుకున్నామండి? క్రీస్తుని ధరించుకుంటున్నాం. మరి ఏం చూపిస్తున్నాం పై పైకి? మరి నేను చూస్తే నువ్వు క్రీస్తులా కనిపిస్తున్నావా? కానీ కనిపించాలని వాక్యం చెప్తుంది. అలా కనిపించాలంటే మనం ఏం కలిగి ఉండాలండి? మరి దేవుని పట్ల విధేయత అనేది కలిగి ఉండాలి. మరి చెప్పిన వాక్యాన్ని మరీ ముఖ్యంగా మనము ఆలోచన చేయాలి. ఎందుకంటే మనం ఆలోచన చేయాలంటే వాక్యానికి లోబడినప్పుడే ఆ వాక్యము లేకపోతే దేవుడు మనకు తగిన జ్ఞానాన్ని ఆయన ఇస్తాడు. మరి ఇంతవరకు మరి శ్రద్ధగా మీ అందరికీ వందనాలండి.